అండి అందరికీ నమస్తే. ఇది Guntur Nehru Nagar 7th lane ఏ Avula Sangam MB Fashions అండి. ఇది మన సొంత తయారు అయినటువంటి కలంకారీ శారీస్, సొంత మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ హ్యాండ్మేడ్ కలంకారీ శారీస్. ఇప్పుడు ఉన్న డిమాండ్కి మనం మామూలుగా అయితే వీడియో తీసి పెట్టాల్సిన అంటే డిమాండ్ ఎక్కువ వస్తుంది. ఇది సమ్మర్ కదా, ఫుల్ సమ్మర్ డిమాండ్ మామూలు ఫుల్గా ఉంది. అయితే మనం ఉన్న తయారయ్యేదానికన్నా కూడా మనకు వచ్చే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా వీడియో ఎందుకు తీసుకున్నామంటే, ఇప్పుడు ఈ కలంకారీ కాటన్ మన దగ్గర తీసుకున్నాం, కొత్త కస్టమర్స్ అవని ఇప్పుడు తీసుకునే కస్టమర్స్ అన్నామని, దీనివల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ కస్టమర్ ఇంకో ఐటము, రేపు పొద్దున ఇంకో ఐటెం తయారు చేపిస్తాం కదా, ఇంకో ఐటము లేదు బెనారస్ ఐటెం తెస్తాం, లేదు కంచిపట్టు శారీస్ తీసుకొస్తాం. ఇలా ఆ పట్టు శారీస్కైనా సరే, ఫ్యాన్సీ ఐటమ్స్కైనా సరే, ఇంకా వేరే ఐటమ్ ఏదైనా వస్తుంది కదా, ఆ ఐటమ్కి అయితే మనకి కస్టమర్స్ మళ్ళీ రెగ్యులర్ అవుతారని. ఇప్పుడు ఒక మంచి ఐటమ్ తీసుకున్నప్పుడు రెగ్యులర్ అవుతారు కదా, వాళ్ళ కోసం ఈ కలంకారీ కాటన్ అనేది మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి, అంటే ఇది కలర్ పోదు, ఫుల్ గ్యారంటీ, కలర్ పోదు, అట్లానే షింక్ అవ్వదు. దేనివల్ల అంటే ఇది మీకు వీడియోలో శారీ ఓపెన్ చేసి చూపించేటప్పుడు చెప్తాను దేనివల్ల కలర్ పోదు, దేని ఏంటి అనేది. అయితే ఇది Nehru Nagar 7th line near Avula Sangam అండి, ఎంబీ ఫ్యాషన్స్. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మనకి ఐటమ్ కావాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేయొచ్చు. 6303606969 అనే నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినట్టయితే వీడియో కాల్లో మీరు సెలెక్షన్ చేసుకోవడానికి, అంటే 20 చీరలు తీసుకోవడానికి గంట టైం తీసుకున్నారు, ఇలా ఇసుకోవటం అలాంటిది అయితే ఏముండదండి. ఓకేనా? వీడియో కాల్లో మీరు ఇవే కాదు, ఓన్లీ కలంకారీయే కాదు, అంటే మనకి హ్యాండ్మేడ్ ఐటమే కాదు, మిషన్ మేడ్ ఐటమ్ కూడా కాటన్స్లో అన్ని రకాలు ఉంటాయి. అయితే మన కలంకారీ అనేది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మనం ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి కలంకారీ కాటన్స్ శారీస్ వరకు చూపిస్తాను. మన దగ్గర కలంకారీ కాటనే కాదు, అన్ని రకాలు ఉంటాయి. ఇది కోటా కాటన్, కోటా ప్యూర్ బుంగా కోట, ఒరిజినల్ బుంగా కోట, అస్సలు బరువు ఉండదు. బుంగా కోట, ప్యూర్ బుంగా కోట అనమాట ఇది. అంటే బుంగా కోటానే కాదు, మన దగ్గర మస్లిన్ ఉంటుంది, మలాయి ఉంటుంది, అట్లానే మల్మల్ ఉంటుంది. అన్ని రకాల కాటన్ శారీస్ అయితే మాత్రం ఉంటాయి. ఇది మాత్రం మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, కలంకారీ అనేది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడైతే మనకి కొన్ని డిజైన్లు, కొత్త డిజైన్లు కూడా వచ్చినాయి. ఇంతకు ముందు కన్నా కూడా కొన్ని కొత్త డిజైన్లు వచ్చినాయి, కొత్త డిజైన్లు చేయించాం. ఇప్పుడు మీకు కొన్ని వీడియోలో కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. అట్లానే కలర్ ఎందుకు పోదు ఏంటనేది కూడా చెప్తాను. ఓకేనా? షింక్ ఎందుకు అవ్వదు, కలర్ ఎందుకు పోదు అనేది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది హ్యాండ్ మేడ్, ఒరిజినల్గా హ్యాండ్ మేడ్, మిషన్ మేడ్ అయితే కాదు. ఓకేనండి. ఇప్పుడు వీడియోలో
చెప్పాను కదా మీకు కొన్ని డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కలంకారీ కాటన్లో మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది.
కొత్త డిజైన్ ఇది. ఇది ఒకటి కొత్త డిజైన్ వచ్చింది. అంటే ఒక 15 డిజైన్లు అయితే కొత్తవి వచ్చినాయి, ఇంతకు ముందున్న డిజైన్ కాకుండా. అయినా ఇంతకు ముందున్న డిజైన్లు కూడా చాలా మంచి మంచి డిజైన్లే మనం చేయించింది, అంటే ఫుల్గా సేల్ అయ్యేవి. కలర్ ఫుల్ గ్యారెంటీ అండి, మీరు కలర్ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఫుల్ గ్యారెంటీ, కలర్ గ్యారెంటీ అనేది ఇందుకు పాలు కరక్కాయ వేస్తారు. పాలు కరక్కాయ వేసి దానిలో ఈ చీరని నానబెడతారనమాట. ఈ ప్రింట్ అయిపోయిన తర్వాత ఈ స్క్రీన్ ప్రింట్ అనేది వేసిన తర్వాత పాలు కరక్కాయ వేసి దానిలో పెడతారనమాట. పాలు కరక్కాయ వేసి అందులో నానబెడతారు. ఆ నానబెట్టినప్పుడు ఏంటంటే కొంతమంది ఒక్కరోజే ఉంచుతారు, కొంతమంది కాదు చాలా వరకు కూడా ఒక్కరోజే ఉంచుతారు. మేమైతే 3 రోజులు ఉంచుతాం. 3 రోజులు ఉంచినందువల్ల ఏంటంటే ఆ పాలు కరక్కాయ అనేది శారీకి బాగా పట్టి తర్వాత మనం వాష్ చేసినా కూడా కలర్ పోదు, అంత ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. అంటే మనం దిగులు లేకుండా, అంటే టెన్షన్ లేకుండా. టెన్షన్ ఎలా అంటే ఇప్పుడు మనం కొన్ని కాటన్ శారీస్ కొంటాం, అది 1000 రూపాయలు కొన్నా కూడా వాళ్ళు ఏంటంటే షింక్ అవ్వటం, కలర్ పోవటం ఇలా ఉంది. కానీ మనది ఇది బ్లౌజ్. మన దగ్గర కాటన్ శారీ, కలంకారీ కాటన్ శారీ కొన్న వాళ్ళు అసలు టెన్షనే లేకుండా అమ్మేసుకోవచ్చు. ఎందుకంటే కలర్ పోదు, షింక్ అవ్వదు, 5.5 మీటర్ పక్క 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. టెన్షన్ లేకుండా ఎందుకు అమ్మొచ్చు అని చెప్తున్నాం అంటే, ఈ తర్వాత షింక్ అవ్వకుండా ఉండటానికి కూడా ఇంకోటి చెప్తున్నాం. అందరూ ఒకసారి వాష్ చేయిస్తారు. ఫస్ట్ క్లాత్ వచ్చినప్పుడు డిజైన్ పడకుండా ప్లెయిన్గా క్లాత్ వచ్చినప్పుడు ఒక్కసారి మాత్రమే వాష్ చేయిస్తారు. మేము 2 సార్లు చేయిస్తాం. అంటే ఆల్రెడీ షింక్ అయిపోతుంది మీకు శారీ. 2 టైమ్ 7 మీటర్లు మనం పెట్టేది, 5.5 మీటర్ శారీ, 1 మీటర్ బ్లౌజ్ 6.5 కదా. కానీ మేము పెట్టేది ఫస్ట్ వచ్చినప్పుడు తానులో కట్ చేసేది 7 మీటర్లు కట్ చేస్తాం. 1 మీటర్ షింక్ అయిపోయింది ఆల్రెడీ, ఒక అర మీటర్ షింక్ అయింది, 50 పాయింట్లు షింక్ అయిపోయింది, ఇంకా షింక్ అవ్వటం ఉండదు. ఆ తర్వాత 2 సార్లు ప్లెయిన్గా ఉతికిన తర్వాత ఇంకోసారి ఏంటంటే ఈ డిజైన్ స్క్రీన్ ప్రింట్ వేస్తాం కదా, ఈ డిజైన్ వేసినప్పుడు మనకి కలర్ అనేది ఇంకోసారి వాష్ చేస్తాం అనమాట. అంటే టోటల్గా 3 టైమ్స్ వాష్ అవుతుంది కాబట్టి ఇంకా మన దగ్గరకు వచ్చిన తర్వాత షింక్ అయ్యేది ఇబ్బంది అనేది అలాంటి క్వశ్చనే ఉండదు. చాలా అంటే మీరు చాలా ధైర్యంగా అమ్ముకునేలాగా ఉంటుంది శారీ, భయమే అవసరం లేదు. ఇంకోటి, ఈ కలర్ కూడా కొన్ని చోటలు తీసుకున్నప్పుడు ఈ కలర్ అనేది మీకు చెప్తాను, కొంతమంది ఇక్కడిక్కడే వేస్తున్నారు. మేము ఇంతకుముందు అవనిగడ్డలో వేయించేవాళ్ళం, ఇప్పుడు వచ్చేసరికి చాలా దూరం వెళ్తున్నాం, 300 కిలోమీటర్లు దూరం వెళ్తున్నాం. పళ్ళు చూడండి ఎంత బాగుందో దీనికి. అట్లనే శారీ డిజైన్ కూడా చిన్న చిన్న పికాక్స్ వచ్చి కూడా బాడీ అంతా కూడా, అట్లనే బోర్డర్లో కూడా హంసలు, ఎంత బాగుందో చూడండి శారీ కూడా డిజైన్ సూపర్ డిజైన్. ఇది ఒకటి కొత్త డిజైన్, ఇది ఒకటి కొత్త డిజైన్. పాస్ పెట్టు చూసారుగా, ఇది కూడా కొత్త డిజైన్ అనమాట. అంటే 15 డిజైన్లో ఇది ఒకటి. ఇంతకుముందు ఓపెన్ చేసిన 2 డిజైన్లు కూడా కొత్తవే, ఇంతకుముందు వచ్చిన డిజైన్లు కాదు, ఆ 2 కూడా కొత్తవే డిజైన్లు ఇలా. అది ఇంకోటి, ఇప్పుడు మనం ఇది కలర్ అనేది పక్కన అవ్వకుండా ఉండటానికి వాటర్ ఫ్లో ఉండాలి. చెప్పాను కదా ఇంతకుముందు మేము అవనిగడ్డలోనే చేయించేవాళ్ళం. ఇప్పుడు అంటే వాటర్ ఫ్లో ఉంటుంది కదా, అప్పుడు ఇది అయ్యి కూడా నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల నుంచి కూడా మనం చాలా దూరం వెళ్ళి చేస్తున్నాం అనమాట. వాటర్ ఫ్లో అనేది ఉండాలి. ఫ్లో అనేది ఎందుకంటే స్క్రీన్ ప్రింట్ వేసిన తర్వాత ఇక్కడ ప్రింట్ కలర్ అంటుంది కదా, ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ వచ్చి దీనికి అంటకూడదు, ఈ కలర్ వచ్చి దీనికి అంటకూడదు. ఇది ఎందుకంటే పక్క పక్కన కలర్ అంటకూడదు అన్నప్పుడు వాటర్ ఫ్లో ఉండాలి. కొంచెం ఎక్కువ స్క్రీన్ ప్రింట్ వేసినప్పుడు కొంచెం కలర్ ఎక్కువ పడుతుంది, కామనే అది. వాటర్ ఫ్లో ఉన్నప్పుడు అంటే ఫోర్స్గా వాటర్ వెళ్తున్నప్పుడే మనకి ఈ కలర్ ఎక్స్ట్రా అనేది వెళ్ళిపోతుంది. ఆ వాటర్ ఫోర్స్కి ఎక్స్ట్రా ఉన్న కలర్ వెళ్ళిపోతుంది. అందుకే పక్క ఈ కలర్ అనేది మళ్ళీ పక్కన అంటుకోదు. అంటే కలర్ ఒక చోట కలర్ ఇంకో చోట అంటుకోవటం కానీ పోవటం కానీ అలా ఏముండదు. ఇదనమాట మనం చెప్పేది. ఇది కూడా కొత్త డిజైన్ బాగుంది. అంటే ఇంతకుముందు ఈ డిజైన్ వచ్చింది, పళ్ళుకి అయితే ఈ డిజైన్ కాదు. ఇప్పుడు పళ్ళుకి కూడా కొత్త డిజైన్ చేయించాం. ఇది పళ్ళు. ఈ పళ్ళు వచ్చేసరికి అంతకుముందు రెండు హంసలతో వేయించాం, ఇప్పుడు ఇది డబుల్ హంసలు 6 వస్తాయి అనమాట. ఇట్లా చేయించాం. మనకి ఏదైనా సరే పళ్ళు అట్లానే బ్లౌజు బాగుండాలి, పళ్ళు బాగుండాలి, అలానే బోర్డర్ కూడా. శారీకి ఫస్ట్ లుక్ వచ్చేది ఏంటంటే బోర్డర్ ఒకటి, పళ్ళు ఒకటి, బ్లౌజ్. ఈ మూటిటి వల్లే కొంచెం ఇంకొంచెం అందం వస్తుంది శారీకి. ఇవన్నీ కూడా కాన్సెప్ట్ మేము తీసుకుంటాం. అంటే బాగుండాలి, మనం ఒక శారీ చేయించామంటే సూపర్గా ఉండాలి అన్నట్లుగానే మనం చేయించేది. ఇది ఒకటి చూడండి కలర్, ఇందులో కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉన్నాయండి. ఇది ఒకటి స్మాల్ బార్డ్స్, గాజు బ్లూ పళ్ళు. ఇంతకుముందు హంసలు వచ్చేది, ఇప్పుడు పళ్ళు డిజైన్ మార్చాం. శారీ అంతా కూడా ఇట్లా స్మాల్ బార్డ్స్, పిచ్చుకలు, చాలా అంటే చాలా చాలా బాగుంది. అట్లానే బోర్డర్ వచ్చేసరికి హంసలు డిజైన్ బోర్డర్లో, బ్లౌజ్ చీకు కలర్, చీకు పైన బ్లాక్ బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని ఉండదు. మన దగ్గర శారీ కొన్న తర్వాత ఓ కస్టమర్ మిమ్మల్ని క్వశ్చన్ చేసే పని అయితే ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా కలర్ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు, అట్లానే 5.5 మీటర్ గ్యారెంటీ ఇవ్వచ్చు, అట్లానే షింక్ అవ్వదు అనేది కూడా మీకు ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. ఆ పళ్ళులు చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఈ గ్రీన్ శారీ పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఒక ఆర్ట్ గీసినట్టు, చిత్రకారుడు ఒక ఆర్ట్ వేసినట్టుగా ఉంటుంది చూడండి. మనం వెళ్ళేటప్పుడు గోడల పైన చూస్తూనే ఉంటాం పక్కన, ఈ మధ్య అట్లా వేస్తున్నారు కదా, అలానే ఉంటుంది. ప్రతి ఒక్కడు కూడా మీకు మనకు నచ్చేలాగానే ఉంటుంది. మీరు తీసుకెళ్ళి అమ్మి మళ్ళీ వచ్చి మళ్ళీ కొనాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసే సెలక్షన్ బాగుండాలి. డిజైన్లు మేము చేసేది అంటే మీరు మా దగ్గర కొంటారు కాబట్టి మీ దగ్గర కొనే కస్టమర్స్కి మీరు సాటిస్ఫై అవ్వాలంటే ముందు ఫస్ట్ మనం చేయించే డిజైన్లు చాలా బాగుండాలి. అప్పుడు మళ్ళీ ఒకసారి కొని మీరు ఆగిపోకూడదు. బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు అయినా సరే, ఇంతకు ముందు వాళ్ళు అయినా సరే, ఇప్పుడు కొత్తగా చేసేవాళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళని ఇంకొంచెం ఎంకరేజ్ చేసేలాగానే ఉంటామండి. మేమైతే మాత్రం ఖచ్చితంగా బ్యాకప్ ఇస్తాం. పళ్ళు బ్లౌజ్ ప్రతి ఒక్కటి కూడా అంటే ఇది Guntur Nehru Nagar 7th lane near Avula Sangam అండి, MB Fashions. దూరం నుంచి వచ్చే వాళ్ళకి బస్ అనేది ఖచ్చితంగా బస్కి వచ్చినా లేదా రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా మన కారు వస్తుంది మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ అటాచ్ బాత్రూమ్తో మనకి నచ్చేలాగానే ఉంటుంది. అంటే మీకు నచ్చేలాగా, అంటే మీతో పాటు కస్టమర్కి నచ్చేలాగా సెలక్షన్ అనేది చాలా చాలా నీట్గా ఉంటుంది. మనం చేసే సెలెక్షన్ అంటే డిజైన్లు మనం కొన్ని వేల డిజైన్లు చూసి ఇందులో మనం 75,000 అనమాట డిజైన్స్. ఒకటి వందల్లో ఉండవు, వేలల్లో అనమాట. మనం చూసే డిజైన్స్ వేలల్లో ఉంటాయి. అందులో మనకు నచ్చినవి 75 డిజైన్స్ మాత్రం తయారు చేయించింది మనం. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటుంది. అంటే మన తెలుగు సాంప్రదాయం ఉట్టి పడేలాగా ఉంటుంది. అట్లనే మన ఇండియన్ కల్చర్, మన భారతదేశం కల్చర్ అంతా కూడా మన శారీలో కనపడుతుంది. అంత మంచి డిజైన్సే మనం చేయించేది. మనకి ప్రపంచ దేశాల్లో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా, అట్లానే ఆంధ్ర మన ఇండియన్స్ ఉన్నా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శారీ కోసం ఇప్పుడు ఆర్డర్లు వస్తున్నాయి. కలంకారీ అనేది ట్రెండ్ అలా నడుస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ అలా నడుస్తుంది. కలంకారీ శారీ కట్టుకుంటే మనం ఇండియన్స్ అంత సూపర్ ఉంటుంది. అందులో ఇంకా ఆంధ్రులు, వీళ్ళు సౌత్ ఇండియా వాళ్ళు అన్నట్టుగా ఉంటుంది. మన శారీ కట్టుకుంటే, కలంకారీ శారీ కట్టుకుంటే వీళ్ళు ఖచ్చితంగా మనిషి మాట్లాడవసరం లేదు, రూపురేఖలు చూడవసరం లేదు. కలంకారీ శారీ కట్టుకుంటే వీళ్ళు ఖచ్చితంగా సౌత్ ఇండియన్స్ అని మాత్రం అనుకుంటారు, సౌత్ ఇండియా వాళ్ళు వీళ్ళు అని మాత్రం అనుకుంటారు. అంటే మన కలంకారీ శారీ మా అట్లా వాళ్ళకి ఒక అవగాహన వచ్చేస్తుంది అనమాట, ఒక ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. అండ్ డిజైన్స్ అలా ఉంటవి. మన డిజైన్స్ అంటే మన సాంప్రదాయబద్ధమైన, అంటే మన తెలుగు కళలు అన్నీ కూడా, కలంకారీ అంటేనే కళలు అనమాట. మన కళలు అన్నీ కూడా అంటే కోలాటం అంటే కానీ, లేదంటే తోలుబొమ్మలాటలు అంటే కానీ, లేదంటే మనకుండే పక్షులు, అట్లానే జంతువులు, మన ఇండియాలో ఉండే పక్షులు, జంతువులు, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ శారీలో చూపిస్తాం అనమాట. డిజైన్స్ అనేవి కూడా ప్రతి ఒక్కటి డిజైన్స్ అలా అనమాట. మనం వేసే డిజైన్లు. డబుల్ పికాక్ ఎంత బాగుందో చూడండి. పళ్ళు, బ్లౌజ్, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ప్రతి దానిలో కూడా మీకు కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్క కలర్ కూడా అంటే వడబోసి కాంబినేషన్ కూడా దీనికి ఈ కలర్ కాంబినేషన్ బాగుండిద్ది అని చెప్పి ఇవన్నీ చాలాసేపు ఆలోచించుకొని చేసేవన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మీరు మెచ్చేలాగా, మీకు నచ్చేలాగా, అట్లానే మీ దగ్గర కొనే వాళ్ళకి కూడా ఇంకా కొంచెం బాగా నచ్చేలాగానే ఉంటుంది. కానీ మన సెలక్షన్ అలా ఉంటుంది. Nehru Nagar 7th lane ఈ Avula Sangam అనేది guntur MB Fashions. ఖచ్చితంగా ఒకసారి కనుక మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. షాప్కి వచ్చినందువల్ల మీకు అంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళాలంటే అక్కడికి సరైన వసతులు ఉన్నాయా లేవా అన్నట్టుగా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక సపోజ్ కాంప్లెక్స్కి వెళ్తే ఇదే ఇబ్బంది లేనిటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇక్కడికి వస్తే చక్కగా ఫ్రెష్ అవ్వటానికి రూమ్ ఉంటుంది, అటాచ్ బాత్రూమ్తో రూమ్ ఉంటుంది. అట్లానే మీరు ఎక్కడికి వచ్చినా, రైల్వే స్టేషన్కి వచ్చినా, బస్ స్టాండ్కి వచ్చినా కూడా మన కారు వస్తుంది మిమ్మల్ని పికప్ దూరం నుంచి వచ్చే వాళ్ళని తీసుకురావడానికి. ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రం అది కూడా హోల్సేలర్స్కి మాత్రమే వస్తుందండి, రిటైలర్స్కి రాదు. మళ్ళీ చెప్తున్నా, రిటైలర్స్ కావాలంటే మాత్రం వీడియో కాల్ ఉండదు. మీరు కనుక ఫోన్ చేస్తే అడ్రస్ ఎక్కడని చెప్తే మాత్రం ఖచ్చితంగా అడ్రస్ చక్కగా అంటే అట్లానే లొకేషన్ సెండ్ చేస్తాం, అట్లానే విజిటింగ్ కార్డు కూడా పెడతాం. అలానే మీరు వచ్చే ఆటో అతనికైతే ఆటో అతనికి కూడా చక్కగా అడ్రస్ చెప్తాం, మీరు షాప్కి చక్కగా విజిట్ చేయొచ్చు. చూడండి కౌ డిజైన్, ఇది కూడా ఫుల్ ఫుల్ సేల్ ఉన్న డిజైన్ అనమాట. ఇది కూడా మనకి బాగా అంటే చాలా చాలా బాగా సేల్ ఉన్న డిజైన్. ఇందులో కూడా కలర్స్ వస్తాయి, ప్రతి దానిలో కూడా 6 కలర్స్. ఇదేంటంటే మనం వీడియో కోసం కొంత ఐటమ్ మాత్రం ఇక్కడ పెట్టామంతే, ఇంకా ఇంతకు మించి ఐటమ్ మాత్రం చాలా ఉంటుంది. మనకి ఎన్ని పీసులు కావాలన్నా కూడా పంపించగలం. అంటే దాన్ని ఏమంటారు, దూరం వెళ్తుంది ప్రతి ఒక్క శారీ కూడా. ఇప్పుడు మీరు చూసారు కదా ఇంకో ఐటమ్ కాటను, మార్కెట్ రేట్ కన్నా కూడా మన దగ్గర వచ్చేసరికి 50 రూపాయలు 60 రూపాయలు తక్కువ ఉంటుంది. అది కలంకారీ వచ్చేసరికి ఇంకా అది మనం చెప్పం, 200, 150 నుంచి 200 వరకు తేడా ఉంటుంది. ఖచ్చితంగా 100 రూపాయల పైన అయితే ఖచ్చితంగా తేడా ఉంటుంది. అందులో మన సొంతది ఇది. బయట క్వాలిటీకి మన క్వాలిటీకి చాలా అంటే శాస్త్రం తేడా ఉంటుంది. బయట క్వాలిటీకి మన క్వాలిటీకి క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. 100% కలర్ పోదు, 5.5 మీటర్ గ్యారంటీ. అట్లానే షింక్ అవ్వదు వాష్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే ఇది ఆల్రెడీ 3 టైమ్స్ షింక్ అవుతుంది. బయట మార్కెట్లో కొనే రేటు కన్నా మన రేటుకి ప్లెయిన్ వచ్చేసరికి మీటర్కి 6 రూపాయలు ఎక్స్ట్రా, అంటే 7 మీటర్లు మనం తీసుకునేది 42 రూపాయలు. ఓన్లీ క్లాత్ దగ్గరే తేడా వస్తుంది మనకి బయట క్వాలిటీకి మన క్వాలిటీకి. అంటే ఫుల్ గ్యారంటీ ఇచ్చుకోవచ్చు, మీకు అసలు ఎటువంటి డౌటే అవసరం లేదు. ఇది ఓన్లీ ఎంబీ ఫ్యాషన్స్ వారి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దీనికి ఇంకా తిరిగే ఉండదు. మేము చెప్పే మాటకి మేము చెప్తున్నామని చెప్పి ఏదో చెప్తున్నారు, తర్వాత మళ్ళీ వీళ్ళని మాట నిలబెట్టుకుంటారు, ఇలాంటి అనేది మాత్రం ఏది ఆలోచించొద్దండి. ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏం చెప్పినా కూడా ఏది చేసినా కూడా ఖచ్చితం అనే మాట ఎందుకు వస్తుందంటే మేము ఖచ్చితంగా ఉంటాం. మీరు కూడా ఖచ్చితంగా జెన్యూన్ పర్సన్ జెన్యూనే అనుకుంటున్నాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వీడియో కాల్ చేసి చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి 6303606969 అనే నెంబర్కి మీరు ఒకసారి ఫోన్ చేస్తే మన కారు రైల్వే స్టేషన్కి అయినా సరే లేదా బస్ స్టాండ్కి అయినా సరే కారు వస్తుంది.
సెలక్షన్ చేసుకో.
అట్లానే ఇక్కడ మీరు ఫ్రెష్ అవ్వడానికి చక్కగా అటాచ్ బాత్రూమ్తో రూమ్ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. పళ్ళు సూపర్ ఉంది. బ్లౌజ్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మీరు వీడియో కాల్ చేసినట్టయితే ఇంతకు మించి డిజైన్స్. ఇదేంటంటే వీడియో కోసం మనం కొన్నే చూపిస్తున్నాం, మొత్తం చూపించలేం కదండి. ఒక వీడియోలో మన దగ్గర ఉన్న 75 డిజైన్స్ మొత్తం చూపించలేము. అట్లానే 75 డిజైన్లో 6 కలర్స్ లెక్కనేసుకోండి, 75 × 6 అన్నీ ఒక అరగంట వీడియో, అరగంట లోపు అంటే 25 మినిట్స్ వీడియోలో మనం అన్ని చూపించలేం కాబట్టి కొన్ని రకాలైతే ఓపెన్ చేసి చూపించగలుగుతున్నాం, కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ మాత్రం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినట్టయితే చక్కగా అన్ని కలర్స్ అన్ని డిజైన్స్. ఇందులో ఇంకో ఆప్షను సెట్ వేస్ తీసుకోవాలని లేదు, మనకి ఏది నచ్చితే అది, ఎన్ని నచ్చితే అన్ని, ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని ఏముండదండి. హోల్సేలర్ అయితే మాత్రం ఓన్లీ రీసేలర్స్కి మాత్రం, రిటైలర్కి అయితే మాత్రం అవకాశం ఉండదండి. డైరెక్ట్గా షాప్కి మాత్రం వస్తే guntur నియర్గా ఉండేవాళ్ళు ఎవరైనా సరే, లేదా దూరం నుంచి అయినా సరే పెట్టుబడులకైనా దేనికైనా షాప్ దగ్గరకు వస్తే మాత్రం ఇస్తారండి.
నేను చెప్పేది మాత్రం ఇది మాత్రం లాక్ చేసి పెట్టాం. రేటు చెప్పలేదు కదండి, రేట్ లాక్ చేసి పెట్టాం. మా ఓల్డ్ కస్టమర్స్కి అందరికీ తెలుసు, ఎందుకంటే మీరు చూస్తారు, రీసేలర్స్ చూస్తారు, అట్లానే మీ ఇంటి పక్కన రిటైలర్ వాళ్ళు చూస్తారు. మీకు ఇబ్బంది అవ్వకూడదని మనం రేట్లు లాక్ చేసి పెడతాం అనమాట. అంటే ఇప్పుడు మీరు ఈ శారీ కొన్నారు, ఇదే శారీ మీ ఇంటి పక్కన వాళ్ళు అడుగుతారు, మా వీడియో మీరు చూస్తారు, మీ ఇంటి పక్కన వాళ్ళు చూస్తారు. ఓకేనండి, మీకు క్లియర్ క్లారిటీ కోసం చెప్తున్నాను అంతే. మీ వాళ్ళు చూస్తారు, మీరు మా దగ్గర కొన్న తర్వాత అదే వీడియో వాళ్ళు చూస్తారు కాబట్టి మీ దగ్గర వాళ్ళు కొనాలనుకోండి, మీరు రేటు చెప్తారు, ఓమో ఇంత లాభం తీసుకుంటుందా అని అనుకుంటారు. ఇలాంటి సమస్య ఏమి లేకుండా, అందుకే రీసెలర్స్కి అంటే ఇబ్బంది ఏమి లేకుండా మనం వచ్చేసరికి రేట్లు లాక్ చేసి పెడతాం అనమాట. ఓకే అండి, ఇది ఎంబీ ఫ్యాషన్స్ మాత్రం, ఇది ఎంబీ ఫ్యాషన్స్ వారి సొంత మ్యానుఫ్యాక్చరింగ్. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా అండి. కలర్ పోవటం కానీ, అలానే షింక్ అవ్వటం కానీ, అలానే కొలత తగ్గటం కానీ, ఎలాంటి ఇబ్బంది అన్నా సరే మీకు మనీ అనేది రిటర్న్ చేసేస్తాం. మీరు మీకు మీ దగ్గర కొన్న వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, మీరు మమ్మల్ని అడిగేసేయండి. వెంటనే బ్లౌజు స్టిచ్చింగ్ ఛార్జీతో సహా అమౌంట్ మొత్తం రీసెండ్ చేసేస్తాం, మీకు పంపించేస్తాం. ఇందులో ఎటువంటి అనుమానం వద్దు, అట్లానే ఆలోచన వద్దు. మంచి నమ్మకంతో రండి. అట్లానే మీరు బాగుండాలి, మేము బాగుండాలి. మీరు బాగుంటేనే మేము బాగుంటాం అనేది మా కాన్సెప్ట్. మేము లాభాల కోసం చేయట్లేదు, అంటే లాభాల కోసం అంటే మితిమీరిన లాభాల కోసం చెయ్యం. ఈ వ్యాపారం అంటే ప్యాషన్, అంటే కొంచెం లాభం తక్కువతో ఎక్కువ ఎక్కువ చీరలు అమ్మాలి. 100 రూపాయల లాభంతో 10 చీరలు అమ్మటం కాదు, 10 రూపాయల లాభంతో 1000 చీరలు అమ్మాలి. ఇది మా కాన్సెప్ట్. మాకు వచ్చేసరికి కొన్ని వేల చీరలు అమ్ముతున్నాం ఇవి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. వేలల్లోనే మనం అమ్మేది ఈ శారీస్ అన్ని కూడా. కలంకారీ అనేది పర్ డే నేను అంటుంది, వేలల్లో మనకు వచ్చేది తక్కువ ఇప్పుడు, అంటే తయారవుతున్నది తక్కువ, సేల్ అవుతున్నది ఎక్కువ. ఐటమ్ అయితే అసలు రావట్లేదు మాకు, కుర్రోళ్ళే రావట్లేదు ఎండలకి. ఎండలోనే చేయాలి ఏదైనా సరే. చెప్పాను కదండి, ఇది ఉతికి ఆరేయాలంటే ఎండలోనే ఉతికి ఆరేయాలి కదా. అట్లానే స్క్రీన్ ప్రింట్ వేసిన తర్వాత మళ్ళీ దాన్ని పాలు కరకాయలో పెట్టిన తర్వాత మళ్ళీ ఉతకాలన్నా కూడా అంత ఎండలోనే వర్క్ చేయాలి. మళ్ళీ ఆరబెట్టాలంటే ఎండలోనే కదా. అట్లా దీనికి ఎండలకి రావట్లేదు. మళ్ళీ వాళ్ళు కూడా డిమాండ్, వాళ్ళకి ఫుల్ డిమాండ్ ఇప్పుడు. వాళ్ళ టైం ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుందని, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుందని వాళ్ళ టైం నడుస్తుంది అనమాట. ఇప్పుడు ఇది Nehru Nagar 7th lane, ఈ Avula sangam అండి, guntur, MB Fashions. Screen పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు 6303606969 అనే నెంబర్కి మీరు వీడియో కాల్ చేయొచ్చు. కాటన్ శారీస్ అంటే ఇవే కాదు, ఇంకా అంతకు మించి కాటన్ శారీస్ మన దగ్గర అన్నీ ఉంటాయి. అంటే వేరే అంటే మిషన్ మేడి కూడా ఉంటాయి. అంటే చెప్పాను కదా, బొంగాకోట ఉంటుంది, మస్లిన్ ఉంటుంది, మలాయి ఉంటుంది, అట్లానే మల్మల్ ఉంటుంది, కోటా ఉంటుంది, బుంగా కోటా ఉంది, కోటా ఉంది. సూపర్ నెట్ అయితే మనం అసలు అమ్మం. కోటా ఉంది, బుంగా కోటా ఉంది. ప్రతి ఒక్కటి కూడా అంటే మనం మంచి క్వాలిటీలే తీసుకొస్తాం ప్రతి దానిలో కూడా. వేవంటే అవి తక్కువ రేటుకు వస్తాయని చెప్పి వేవంటే అవి ఇద్దాం. మన రీసేలర్స్కి ఇబ్బంది లేనటువంటి డిజైన్లే, అంటే ఆ క్వాలిటీలే తీసుకొస్తాం అనమాట. కలర్ పోనివి, అట్లానే షింక్ అవనివి అలాంటివి తీసుకొస్తాం. దరిదాపు అన్నీ ఉంటాయి. ఇది ఒకటి చూడండి, కౌ డిజైన్ చాలా బాగుంది. ఇది కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్. చెప్తున్నాం కదండి, మీరు హాయిగా నిశ్చింతగా ఉండొచ్చు అనమాట. ఒక చీర అమ్మిన తర్వాత కొంతమందికి ఏంటంటే, కొంతమందికి టెన్షన్, అమ్మో ఇది కలర్ ఉంటుందో పోతుందో అని చెప్పి, అంటే షింక్ అవుతుందో, ఇలాంటి డౌట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే పోతున్నాయి, ఇవాళ 1000 రూపాయల చీర పోతుంది, కలర్ పోతుంది, అలానే షింక్ అవుతుంది 1000 రూపాయలు పెట్టి కాటన్ శారీ కొన్నా కూడా. కానీ మీ షాపు, మీ ఎంబీ ఫ్యాషన్స్లో కానీ మీరు సెలక్షన్ చేసిన శారీ ఇదే ఇందులో కలంకారీలో కలర్ పోయినా, షింక్ అయినా, కొలత తగ్గిన రిటర్న్ పెట్టేయచ్చు. మేము మీకు ధైర్యం ఇస్తున్నాం. అంటే మేము చెప్పేది మీకు ఫుల్ కాన్ఫిడెన్స్తో మీరు అమ్మేసుకోవచ్చు. మేమేం చెప్పినా కూడా ఫుల్ కాన్ఫిడెన్స్గా చెప్పేస్తాం మీకు. అంత నమ్మకంతోనే చెప్తున్నాం. అట్లా నమ్మకంతోనే మేము కూడా, మేము ఏదో మాట చెప్పాము తీసుకోమేమో అనుకోవద్దు. ఈ వీడియో మాకు మళ్ళీ సెండ్ చేసి కూడా మీరు అడగొచ్చు, మీరు ఇదండి చెప్పింది వీడియోలు అనే మాట కూడా మీరు అడగొచ్చు. ఖచ్చితంగా ప్రతి శారీ కూడా మీకు నచ్చేలాగా, కస్టమర్స్కి నచ్చేలాగా, అంటే మీ దగ్గర కొనే వాళ్ళకు కూడా నచ్చేలాగా మీరు అమ్మితేనే మళ్ళీ మాకు మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ చెప్తారు. మీరు అమ్మకుండా తీసుకెళ్ళి మీ దగ్గర ఆగేలాగా మేమైతే అసలు అలాంటి డిజైన్స్ మేము చేయించాం, అట్లనే అలాంటి క్వాలిటీలు కూడా మేము చేయించాం. మీరు అమ్మాలి, మళ్ళీ మళ్ళీ కొనాలి. మీ దగ్గరకు వచ్చి ఆగిపోయి మీరు ఆగిపోయి అట్లా ఉండకూడదు. ఈ పళ్ళు చూడండి ఎంత బాగుందో, సేమ్ పళ్ళులో ఎలా వచ్చిందో బోర్డర్ కూడా అదే కాన్సెప్ట్. చూసారా ఎంత బాగుందో, బ్లాక్ అవుట్లైన్ డిజైన్స్ అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి బోర్డర్, బ్లౌజ్. ఇది Nehru Nagar 7th lane near Avula Sangam అండి, guntur MB Fashions. Screen పైన కనిపిస్తున్న నెంబర్కి కూడా 6303606969 అనే నెంబర్కి మీరు వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్లో చక్కగా చిరాకు పుట్టుకుండ మీద అనేది ఏముండదండి. 20 చీరలే తీసుకున్నారు, గంట సేపు చేశారు అనేది అలా ఏముండదు. చక్కగా మాకు చిరాకు అనేది మాత్రం ఇంట్లో పెట్టేసి వస్తాం, చొక్కా జేబులో పెట్టేసి వస్తాం. చిరాకు పుట్టుకోవడం మాత్రం అసలు ఉండదు. అట్లనే అబద్ధం చెప్పడం అసలే రాదు మాకు. అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం, అబద్ధాలు ఆడటం అలా రాదు. మళ్ళీ చెప్తున్నానండి, కలర్ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు, ఏ భయము లేకుండా, చక్కగా ఏ టెన్షను లేకుండా. శారీ ఇచ్చారు, మన డబ్బులు మనం క్రెడిట్ ఇచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మన అమౌంట్ మనకు వస్తుంది. అలానే మీరు క్యాష్కి ఇచ్చుకున్నా కూడా కలర్ పోకుండా షింక్ అవ్వకుండా ఉంటే మళ్ళీ నమ్మకంగా మన దగ్గరకు వస్తారు. కానీ మన శారీస్ అలానే ఉంటాయి, మీకు నమ్మకం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ముఖ్యం. అది ఎవరికైనా సరే, కస్టమర్కి మీరు మా పైన మీకైనా మీ పైన మీ దగ్గర కొనే వాళ్ళకైనా ఎవరికైనా నమ్మకం ముఖ్యం. ఆ నమ్మకం అంటే అది ఎలా కలర్ పోకూడదు. అట్లనే ఒక 100 రూపాయలు మీరు ఎక్కువ లాభం తమ్మండి, అమ్ముకోండి, అది వేరే విషయం. ఒక్కొక్కరు ఒక్కో లాభం అమ్ముకుంటారు, అది వేరే. కానీ కలర్ ఫుల్ గ్యారంటీ అయితే కలర్ పోకుండా, షింక్ అవ్వకుండా, కొలత తగ్గకుండా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనకి నమ్మకం అనేది ఫుల్గా వస్తుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి 6303606969 అనే నెంబర్కి మాత్రం మీరు వీడియో కాల్ చేసి ఐటమ్ చూసుకున్న తర్వాత రేట్ అడగండి. ఓన్లీ రీసేలర్స్కి మాత్రం రేట్లు మాత్రం చెప్పేస్తామండి. రిటైలర్కి అయితే వీడియో కాల్ అనేది ఉండదు. దగ్గరగా ఉండేవాళ్ళ షాప్ దగ్గరికి వస్తే మాత్రం మీకు నచ్చినట్టుగా తీసుకోవచ్చు. 10 తీసుకోవచ్చు, 5 తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. వచ్చిన తర్వాత ప్రతి శారీ కూడా మీకు నచ్చేలానే ఉంటుంది. అట్లనే మన దగ్గర వచ్చేసరికి అవుట్లైన్ డిజైన్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాను. అవుట్లైన్ డిజైన్స్ గూడంలో ఉన్నట్టున్నాయి కానీ ఒక్కటి కూడా ఇక్కడ పెట్టలా. అవుట్లైన్ డిజైన్స్ ఫుల్గా ఉంటాయి మన దగ్గర. అవుట్లైన్ డిజైన్స్ కూడా అంటే చాలా అంటే చాలా చాలా బాగుంటాయి అవుట్లైన్ డిజైన్స్. ఇది చూడండి, ఇది జంగిల్ థీమ్ డిజైన్ కూడా బాగుంది. ఓపెన్ చేస్తాను. జంగిల్ థీమ్ ఉంది మన దగ్గర. విలేజ్ థీమ్ ఉంది. విలేజ్ థీమ్ డిజైన్ చూపించలేదు మీకు, ఓపెన్ చేయలేదు. జంగిల్ థీమ్ ఉంది, అట్లానే విలేజ్ థీమ్ ఉంది, అట్లానే సీ థీమ్ ఉంది. చూడండి ఎంత బాగుందో జంగిల్ థీమ్, చాలా బాగుంది శారీ అంతా కూడా. అట్లానే ఇందులో మీకు ఏ కలర్ అయినా సరే, కొన్ని కలర్స్ పోతాయేమో అనుకుంటారు, అబ్బో ఇందులో రాయల్ బ్లూ వస్తే పోయిద్దేమో అనుకుంటారు, లేదంటే డార్క్ వైలెట్ కలర్ పోయిద్ది అనుకుంటారు. ఏ కలర్ కూడా పోదు. ఏ కలర్ పోయినా సరే మీరు రిటర్న్ పెట్టేసేయచ్చు. అంటే రిటర్న్ అంటే అమౌంట్ రిటర్న్ కొట్టేస్తాం, శారీ కూడా మీరు పంపించవసరం లేదు, అంత ఫుల్ గ్యారంటీ ఇస్తాం విత్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జెస్తో సహా. ఇది Guntur Nehru Nagar 7th line, ఈ Avula Sangam, Mab Fashions. అట్లనే మన దగ్గర మనదే ఇవి ఇన్స్కర్ట్స్ అనమాట. ఇవి కూడా ఇంతకుముందు మనం బయట కొనేవాళ్ళం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే మనం క్లాత్ తీసుకొచ్చి, అంటే ఇంతకుముందు బయట కొనేటప్పుడు ఏం చేశారంటే కొన్ని అంటే హైట్ తక్కువ వస్తుంది, హైట్ తక్కువ వస్తుంది. ఇట్లా నేను 5, 5.5 ఇదిగోండి చూడండి. ఇది బయట ఏం జరిగిద్దంటే ఇంతవరకు ఫాల్ కట్ చేస్తారు. ఆ ఫాల్ అనేది 8-10 రూపాయలకి వాళ్ళు అమ్ముకుంటారు బయట. ఈ ఫాల్ కట్ చేస్తారు. మన దగ్గర అంటే హైట్ తగ్గిద్ది, మన దగ్గర అయితే మాత్రం హైట్ ఓకే. అట్లానే ఇది జంబో సైజు కాదు, మీడియం సైజు, జంబో సైజు కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రం చెప్తున్నా అండి, 88 రూపాయలు. కలర్ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. 88 రూపాయలు పడుతుందండి ఇది. బండిల్కి వచ్చేసరికి మనకి 40 పీసులు వస్తాయి. అంటే బండిల్ టు బండిల్ తీసుకోవాలని ఏం లేదు, కలర్స్ తీసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. కలర్ అనేది ఇందులో రాయల్ బ్లూ అయినా సరే మీరు కలర్ ఫుల్ గ్యారెంటీ ఇచ్చుకోవచ్చు. మనది మన ఓన్ ప్రోడక్టే, మనమే కుట్టించేది. ఎటువంటి కలర్ మాత్రం ఫుల్ గ్యారెంటీ ఎందుకు చెప్తున్నాం అంటే మనకు అతను చెప్పాడు, మేము మీకు చెప్తున్నాం. అంటే మనకి తానులు ఇచ్చే అతను. ఇదైతే అహ్మదాబాద్ అండి, బాంబేది అయితే కాదు, అహ్మదాబాద్ కంపెనీ నెంబర్ 1. అంటే అహ్మదాబాద్ కూడా కొన్ని కలర్ పోవచ్చు, కానీ ఈ కంపెనీ వాడిది అయితే మాత్రం కలర్ పోదు. కొంచెం లాంగ్ చేయించి కలర్ అయితే పోదు, ఫుల్ గ్యారంటీ. ఇవి కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని మీకు సప్లై చేయగలం, ఎన్ని అంటే అన్ని. అంటే హోల్సేలర్స్ మీరు మా దగ్గర కొనుక్కుని వెళ్ళి వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి అమ్ముతారు, అంటే సబ్ హోల్సేల్ అంటారు కదా, అలాంటి వాళ్ళు మన దగ్గరికి చాలామంది వస్తారు వాళ్ళందరూ కూడా. అట్లానే నైటీలు కూడా ఉంటాయి మన దగ్గర. ఇది కూడా హోల్సేలే, నైటీలు కూడా హోల్సేల్. అంటే హోల్సేల్ వాళ్ళే మన దగ్గరకు వచ్చి తీసుకెళ్తారు. అంటే అలాంటి వాళ్ళ దగ్గర మళ్ళీ మీకు కొనుక్కునే వాళ్ళు కొంతమంది. అలా ఇది మనం అన్ని వీడియోలో అన్నీ కూడా చెప్పకూడదు, కానీ ఈ వీడియోలో అయితే తప్పట్లేదు. 100% కాటన్ ఎలా ఉంటుందండి, ఇది XXL అంటే XXL ఉంటుంది, XXXL అంటే XXXL, XL అంటే XL. అంటే బ్రాండెడ్ నైట్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ, ప్యూర్ 100% కాటన్ అండి ఇది. ఇందులో కూడా మనకి ఎలా కావాలంటే అలా, ఎన్ని కావాలంటే అన్ని. అంటే మేమేం చెప్తున్నాం, ఒకే డిజైన్లో వచ్చేసరికి ఒకే కలర్ 10 కావాలన్నా ఇస్తాం, ఒకే డిజైన్లో ఒకే కలర్ 10 కావాలన్నా, 20 కావాలన్నా, 30 కావాలన్నా ఇస్తాం. లేదు అనుకుంటే మనకి నచ్చిన నైటీలు కూడా మన దగ్గర ఫుల్గా ఉంటాయి. ఒకసారి నైటీలు కూడా ఫుల్గా ఉంటాయి, అది కూడా హోల్సేల్ రేటు. రేట్లు అయితే మాత్రం చాలా తక్కువ ఉంటాయి. అంటే మన దగ్గర మోడల్స్ 3 మోడల్స్ ఉంటాయి నైటీల్లో. ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగే, తప్పకుండా ఇచ్చేయండి. ఇది guntur Nehru Nagarలో ఉన్నటువంటి Mab Fashions, Guntur Nehru Nagar 7th lane near Avula Sangam, Mab Fashions. Screen పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు వీడియో కాల్ చేసి చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.